హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. గత ముప్పై సంవత్సరాలు నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్యలకు, అలాగే seegra skalanam, సెన్సిటివ్ పెన్నిస్, సుఖ వ్యాధులు, జెనిటల్ హెర్పిస్, సిఫిలిస్, గనేరియా, అలాగే జనరల్ వ్యాధులు, జనరల్ డిసీజెస్ అంటే పక్షవాతము, ప్రాస్టేట్ పెరుగుదల, మూత్రపిండంలో రాళ్ళు, అలాగే పిత్తాశయంలో గాల్ బ్లాడర్ స్టోన్స్, కొలిలిథియాసిస్ అంటారు, దానికి చూస్తామండి. మా దగ్గర థైరాయిడ్ అనే సమస్యకు చూస్తాను, మోకాళ్ళ నొప్పులు కూడా చూస్తాను నేను. కానీ ఎక్కువ మాత్రం మా దగ్గర కేసులు వచ్చాయి మాత్రం అంగస్తంభన సమస్యకు సంబంధించింది. ఎందుకంటే వరల్డ్ వైడ్గా మా clinic more than thirty three countries పైగా వస్తారు మా దగ్గర పేషెంట్స్. అంగంలో స్తంభన చలనం లేకపోతే మా దగ్గర మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. ఎక్కడికి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మళ్ళీ మళ్ళీ మాటి మాటికి మందులు వాడుకోవాల్సిన అవసరం ఉండదు. ఇవాళ టాపిక్ వచ్చేసింది ఏంటంటే మన పిత్తాశయంలో రాళ్ళు, కాల్షియం ఆక్సైడ్స్ రాళ్ళు కూడా రావచ్చు, కొలెస్ట్రాల్తో కూడుకోవటం వల్ల కూడా రాళ్ళు కావచ్చు, బైల్ పిగ్మెంటేషన్తో. వీటికి అలోపతిక్లో ఏంటంటే సర్జరీ చేస్తారు, గాల్ బ్లాడర్ తీసేస్తారు. యునానీలో మాత్రం ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా దీనికి చక్కటి పరిష్కారం, సర్జరీ లేకుండా పిత్తాశయంలో ఉన్న రాళ్ళు కరిగిస్తారు, మళ్ళీ మీకు ఆపరేషన్ అవసరం ఉండకుండా చేస్తారు. వందలో ఎనభై తొంభై శాతం మందికి వితౌట్ సర్జరీ ఈ ట్రీట్మెంట్కు ఈ సమస్యతో మీరు బయటపడవచ్చండి. వందలో తొంభై శాతం మందికి పిత్తాశయంలో రాళ్ళు లేకుండా పోతాయి, కరిగిపోతాయి, యునాని మందులతో కరిగిపోతాయి. మీరు టూ టు త్రీ మంత్స్ మందులు వాడుకుంటే ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. మీరు మీకు ఈ సమస్య ఉండి ఉంటే మీరు ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని మందులు తెప్పించుకోవచ్చు, లేదా నా దగ్గర కలిసి తీసుకోవచ్చు. అప్పుడు మీకు సెలవు అండి.